ఇప్పుడే ఓ తండ్రి తీర్పు అనే అద్భుతమైనటువంటి సినిమాని చూశాను. ఆ, మా డైరెక్టర్ గారు ఆ, ప్రతాప్ రెడ్డి గారు కలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా చిరుకానుకగా వారిని సన్మానించుకునే అదృష్టాన్ని ఆయన అవకాశం ఇవ్వడం మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సినిమా అందరికీ కనువిప్పు కలుగుతుందండి. తల్లిదండ్రులు కన్- విడిచిపెట్టినటువంటి పిల్లలుకి బతుకు ఎలాగుంటుందో ఈ సినిమాలో కళ్ళకు కట్టినట్లుగా సినిమా చూస్తున్నంతసేపు హృదయం కరిగిపోయిందండి. అంత అద్భుతమైనటువంటి సినిమా ఇచ్చినటువంటి, అంటే మరో ఉమ్, మా గురుగారిలో చూశాను. ఆ- ఈ సినిమా చూసిన తర్వాత ఇందులో డైరెక్ట్ అయితేనేమో మాటలేదేమో పాటలేమో, దాంతోపాటు వారి నటన కూడా మరో విశ్వనాథ్ గారిని తలపించేలా, ఆయన్ని మరోసారి గుర్తు చేసేలా చేశారు సార్. అద్భుతంగా చేశారు. అద్భుతమైనటువంటి కంటెంట్ ఇచ్చారు. అందరికీ హృదయం ద్రవింపజేస్తుంది.